Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. విశ్వావసునామ సంవత్సరంలో vruschika rasi వాళ్ళకి సంవత్సర ఫలితాలు ఎలా ఉంటాయో, అలాగే కందాయ ఫలితాలను బట్టి నక్షత్రాల పరంగా vruschika rasi వాళ్ళకి ఎలా ఉంటుందో, ఏ దేవాలయ దర్శనం చేసుకోవాలో, ఏ స్తోత్రాలు చదువుకుంటే సంవత్సరం అంతా యోగిస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. విశ్వావసునామ సంవత్సరంలో vruschika rasi వాళ్ళకి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం రెండు. గురువు ఈ సంవత్సరం ఉగాది నుంచి మే పద్నాలుగో తేదీ వరకు వృషభంలో ఉన్నప్పుడు vruschika rasi వాళ్ళకి రాజకీయ వ్యవహారాల్లో విశేషమైనటువంటి పురోభివృద్ధి ఉంటుంది. దిగ్విజయంగా రాజకీయాల్లో రాణిస్తారు. ప్రయత్నం చేసినటువంటి కార్యక్రమాలన్నీ సంపూర్ణంగా శుభ ఫలితాలనే ఇస్తాయి. శుభ కార్యక్రమాల కోసం ప్రయత్నం చేస్తే ఆ శుభ కార్యక్రమాల కోసం అవసరమైన ధనం లభిస్తుంది. శుభ కార్యక్రమాలు దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. అలాగే సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారు. ఇతరులకు సహాయం చేయగలుగుతారు. సాంఘికంగా గౌరవ మర్యాదలు ఉంటాయి. శుభవార్తలు వింటారు. అయితే మే పదిహేనవ తేదీ నుంచి అక్టోబర్ పదిహేడవ తేదీ వరకు, మళ్ళీ డిసెంబర్ ఆరవ తేదీ నుంచి సంవత్సరాంతం వరకు గురుబలం లేదు. గురువు మిథునంలో ఉంటాడు. ఆ సమయంలో మనోధైర్యాన్ని కోల్పోకుండా జాగ్రత్త వహించడం అవసరం. అలాగే నూతన కార్యక్రమాలకు కొన్ని ఆటంకాలు ఏర్పడుతూ ఉంటే పట్టుదలతో ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయాలి. కోపాన్ని తగ్గించుకుంటే మంచిది, లేదంటే కోపం వల్ల చాలా సమస్యలు ఎదుర్కొంటారు. అలాగే కఠిన సంభాషణల వల్ల ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి కాబట్టి సున్నితంగా మాట్లాడే ప్రయత్నం చేయాలి. అంతేకాకుండా ఇతరులకు హానికి తలపెట్టేటటువంటి కార్యక్రమాలకు సాధ్యమైనంత వరకు దూరంగా ఉండే ప్రయత్నం చేయటం మంచిది. అయితే అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదు వరకు కర్కాటకంలో గురువు ఉన్నప్పుడు మాత్రం చాలా వరకు అనుకూల ఫలితాలు వస్తాయి. స్థిరాస్తులకు సంబంధించిన వ్యవహారాలన్నీ పరిష్కరించబడతాయి. నూతన గృహ నిర్మాణాది కార్యక్రమాలు చేపట్టగలుగుతారు. ఆకస్మిక ధనలాభంతో ఆనందాన్ని పొందుతూ ఉంటారు. బంధుమిత్రులతో కలిసి విందు వినోదపరమైన కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటారు. అలాగే దైవ దర్శనం చేసుకుంటారు. భక్తిభావం పెరుగుతుంది. అలాగే శనైశ్వరుడు vruschika rasi వాళ్ళకి ఈ సంవత్సరం ఉగాది నుంచి సంవత్సరం చివరి వరకు మీనంలో ఉండి ఏ పని చేస్తున్నా సరే ఆ పనిలో చిన్న చిన్న ఆటంకాలు ఇస్తూ ఉంటాడు. బంధుమిత్రులతో విరోధాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి కాబట్టి బంధువులతో మిత్రులతో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడే ప్రయత్నం చేయాలి. అలాగే స్త్రీల వల్ల శత్రుబాధలు పెరుగుతాయి. స్త్రీ పరిచయాలు, స్త్రీ స్నేహాల విషయంలో vruschika rasi పురుషులు కొంచెం జాగ్రత్త వహించడం మంచిది. అలాగే ఏదో ఒక విషయం ఎప్పుడూ మనస్తాపానికి గురి చేస్తూ ఉంటుంది. మనస్సును ప్రశాంతంగా ఉంచుకునే ప్రయత్నం చేయాలి. అలాగే పిల్లల పట్ల ఎక్కువ పట్టుదల మాత్రం వద్దు. పట్టుదల ఎక్కువగా ఉంటే vruschika rasi వాళ్ళకి చాలా వరకు సమస్యలు వస్తాయి.
అలాగే పగ తీర్చుకోవటము ఇలాంటి వాటికి సాధ్యమైనంత వరకు దూరంగా ఉండే ప్రయత్నం చేయటం మంచిది. అలాగే రాహు ఈ సంవత్సరం ఉగాది నుంచి మే పదిహేడవ తేదీ వరకు మీనంలో ఉన్నప్పుడు పిల్లల వల్ల కొద్దిగా సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు, ఇబ్బందులు పడుతూ ఉంటారు. అయితే అధికారుల వల్ల మాత్రం గౌరవాన్ని పొందుతూ ఉంటారు. పనిచేసే చోట అధికారి మీకు అనుకూలంగా ప్రవర్తిస్తూ ఉంటాడు. పట్టుదలతో చాలా వరకు కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకోగలుగుతారు. అనారోగ్య బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ప్రయాణాల్లో మాత్రం జాగ్రత్త వహించాలి. మే పద్దెనిమిదో తేదీ తర్వాత నుంచి సంవత్సరం చివరి వరకు రాహువు కుంభంలో ఉన్నప్పుడు vruschika rasi వాళ్ళకి ప్రధానంగా గృహంలో కొన్ని మార్పులు కోరుకుంటూ ఉంటారు. మనసుకు చంచలత్వం అనేటటువంటిది పెరుగుతూ ఉంటుంది. అలాగే ఆ సమయంలో స్వల్ప అనారోగ్యాల వల్ల నిరుత్సాహంగా ఉంటారు. అర్ధాష్టమ రాహుదోష ప్రభావం ఆ సమయంలో పనిచేస్తూ ఉంటుంది. అలాగే స్త్రీలతో గొడవలయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి vruschika rasi పురుషులు ఆ సమయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ప్రయత్నం చేసినటువంటి కార్యక్రమాలు కొంచెం ఆలస్యంగా పూర్తవుతూ ఉంటాయి. కొన్ని పనులు వాయిదా వేసుకోవాల్సి వస్తూ ఉంటుంది. అవసరమైనంత మేరకు ప్రయాణాలు చేయటం అవసరం. అలాగే కేతు ఈ సంవత్సరం మొత్తం ఉగాది నుంచి మే పద్దెనిమిదో తేదీ వరకు కూడా కన్యలో ఉంటాడు. మే పద్దెనిమిది తర్వాత నుంచి సంచారం మారుతుంది. మే పద్దెనిమిది వరకు కన్యలో ఉన్నప్పుడు కేతువు శుభ కార్యక్రమాలకు సంబంధించిన ప్రయత్నాలన్నీ కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. శుభవార్తలు వింటారు. బంధుమిత్రులతో కలిసి ఉల్లాసంగా ఉత్సాహంగా కాలాన్ని గడుపుతూ ఉంటారు. ఆకస్మిక ధనలాభాన్ని పొందుతూ ఉంటారు. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. మే పంతొమ్మిదో తేదీ నుంచి అంటే మే పద్దెనిమిది తర్వాత నుంచి సంవత్సరం చివరి వరకు కూడా కేతువు సింహంలో సంచారం చేస్తున్నాడు. ఆ సమయంలో అనుకూల స్థానచలనం కలుగుతుంది. కావలసిన చోటికి ట్రాన్స్ఫర్లు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే స్థిరమైన నిర్ణయాలు తీసుకుంటే vruschika rasi వాళ్ళకి ఆ సమయంలో అనుకూల ఫలితాలు అందిపుచ్చుకోగలుగుతారు. వృత్తిపరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. బంధుమిత్రులతో మాత్రం కొంచెం జాగ్రత్తగా వ్యవహరించడం అవసరం. అలాగే కందాయ ఫలితాలను బట్టి నక్షత్ర ఫలితాలు పరిశీలిస్తే vruschika rasi వాళ్ళు విశాఖ నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వాళ్ళకి ఈ సంవత్సరం మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. ఆర్థికంగా ఎదుగుదల అనేటటువంటిది విశాఖ నాలుగో పాదం వాళ్ళకి ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. ప్రధానంగా మొదటి ఎనిమిది నెలల్లో అద్భుతమైన ఫలితాలు విశాఖ నక్షత్రం నాలుగో పాదం వాళ్ళకి కనిపిస్తున్నాయి. మొదటి ఎనిమిది నెలల్లో ఉద్యోగ వ్యాపార రంగాల్లో ఉన్నత స్థితి ఉంటుంది. శుభ కార్యక్రమాలు దిగ్విజయంగా పూర్తి చేస్తారు. నూతన వస్తు వస్త్ర వాహన లాభం ఉంటుంది. కాంచన లాభం, బంగారాన్ని కొనుక్కునే యోగం మొదటి ఎనిమిది నెలల్లో ఉంటుంది. గృహ నిర్మాణ ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయి. కాబట్టి విశాఖ నక్షత్రం నాలుగో పాదం vruschika rasi వాళ్ళకి మొదటి ఎనిమిది నెలలు కూడా నక్షత్ర ఫలితం చాలా అద్భుతంగా ఉంది. అయితే సంతానపరంగా కూడా మంచి పురోభివృద్ధి మొదటి ఎనిమిది నెలల్లో కనిపిస్తుంది. మొదటి ఎనిమిది నెలల్లో vruschika rasi వాళ్ళ సంతానం కూడా అద్భుతమైన పురోభివృద్ధిని సాధిస్తారు. చివరి నాలుగు నెలలు నవంబర్ నుంచి ఫిబ్రవరి వరకు మాత్రం విశాఖ నాలుగో పాదం వాళ్ళకి సామాన్యమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ఇక అనురాధ నక్షత్రం నాలుగు పాదాలు కూడా vruschika rasi కిందకు వస్తాయి. అనురాధ నక్షత్రం నాలుగు పాదాల వాళ్ళకి ఈ సంవత్సరం సాధారణమైనటువంటి పరిస్థితులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఉద్యోగ రంగం కానీ, వ్యాపార రంగం కానీ, వ్యవసాయ రంగం కానీ అన్ని మధ్యమ ఫలితాలే కనిపిస్తున్నాయి. ఖర్చుకు తగినటువంటి ఆదాయం ఉంటుంది, ఆదాయానికి తగిన ఖర్చు ఉంటుంది. రెండు సరిసమానంగా ఉంటూ ఉంటాయి. మానసిక ప్రశాంతత కొంచెం తక్కువగా ఉంటుంది కాబట్టి మనసుని స్థిమితపరుచుకునే ప్రయత్నం అనురాధ నక్షత్రం వాళ్ళు చేయాలి. ప్రయాణాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అవసరమైనంత మేరకు ప్రయాణాలు చేయటం మంచిది. కుటుంబ విషయాల పట్ల గోప్యత అవసరం. కుటుంబానికి సంబంధించిన రహస్య విషయాలు ఇతరులకు చెప్తే మాత్రం అనురాధ నక్షత్రం వాళ్ళకి ఈ సంవత్సరం కొన్ని ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయి. అలాగే జ్యేష్ఠ నక్షత్రం నాలుగు పాదాల వాళ్ళకి కూడా ఈ సంవత్సరము ఉగాది నుంచి మొదటి నాలుగు నెలలు చాలా అద్భుతంగా ఉంటుంది. అద్భుతమైన శుభ ఫలితాలు ఉంటాయి. ఆ తర్వాత ఎనిమిది నెలల పాటు గ్రహగతులు అంత అనుకూలంగా లేవు. కాబట్టి vruschika rasi, అందులోనూ జ్యేష్ఠ నక్షత్రం నాలుగు పాదాల వాళ్ళు కూడా మొదటి నాలుగు నెలల తర్వాత ఈ సంవత్సరం చివరి ఎనిమిది నెలలు కూడా ఆర్థిక పరంగా ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. ఖర్చులు అదుపులో ఉంచుకోవాలి. ఆరోగ్యపరంగా కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవటం అవసరం. మానసిక సమస్యలు ఉంటాయి, ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, ఖర్చులు అదుపులో పెట్టుకోవటం మంచిది. vruschika rasi వాళ్ళు ప్రధానంగా ఈ సంవత్సరం ఎక్కువగా పరమేశ్వరుడికి సంబంధించిన దారిద్ర్యదహన శివ స్తోత్రాన్ని, శనేశ్వరుడికి సంబంధించిన దశరథ శని స్తోత్రాన్ని పఠించినా లేదా విన్నా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. శివాలయ దర్శనం, ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం, దుర్గాదేవి ఆలయ దర్శనం ఈ సంవత్సరం vruschika rasi వాళ్ళకి సమస్త శుభాలను కలిగింపజేస్తుంది. ఇవి vruschika rasi వాళ్ళకి విశ్వావసునామ సంవత్సరంలో సంవత్సర ఫలితాలు. ఎప్పటికప్పుడు పురాణ రహస్యాలు తెలుసుకోవాలన్నా, ఉపనిషత్ మర్మాలు తెలుసుకోవాలన్నా, స్తోత్రాలలో ఉన్న రహస్యాలు తెలుసుకోవాలన్నా, సంప్రదాయాల్లో ఉన్న సైన్స్ గురించి తెలుసుకోవాలన్నా Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.